Welcome to M G nine news. Sitaramanjaneya విగ్రహాలు ప్రతిష్ఠించిన ముస్లిం సోదరుడు. ఆ గ్రామంలో కుల మత భేదాలు లేవు, మనుషులంతా ఒకటే చెప్పడానికి ఇదొక నిదర్శనం. నేనొక ముస్లింనే, నాకు అల్లాతో పాటు రాముడు నాకు ఆరాధ్య దైవమే. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గంజిహల్లి గ్రామంలో గణపతి, సీతారాముల, ఆంజనేయ స్వామి, శివలింగం, నంది విగ్రహాలు ప్రతిష్ఠించారు. ఈ కార్యక్రమం జరుగుటకు ముఖ్య పాత్ర పోషించినటువంటి వ్యక్తి ఒక ముస్లిం. ఆయన గంజిహల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ మహాత్మా బడే స్వాముల వారి వంశీకులు. ఆయన పేరు సుబన్ స్వామి. కార్యక్రమాలు ఉద్దేశించి మాట్లాడుతూ గ్రామ ప్రజలు సహకారంతో ఇంత పెద్ద కార్యక్రమం తలపెట్టామని, మాకు ఎలాంటి కుల భేదాలు లేవని, రామన్న రహీమన్న ఒక్కటేనని, పంచభూతాలకు లేని కుల భేదాలు మానవులైన మనకెందుకు అంటూ మేము ముస్లిం వర్గానికి చెందిన మత సామరస్యానికి ప్రత్యేకంగా వెలిసిన బడేసాబ్ తాత దర్గా హిందూ ముస్లిం సాంప్రదాయంతో ఈ వీరసిల్లుతుందని, అలాంటి వారికి వారసులుగా జన్మించినందుకు గర్విస్తున్నామన్నారు. దేవుడంటే ఇలా ఉంటాడు. ఆయన పాలించిన రామరాజ్యంలో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో శ్రీరాముని పాలనలో ప్రజలు జీవించారని అద్భుతంగా వాల్మీకి మహర్షి రచించడం సంతోషంగా ఉందని, అలాంటి దయామయుడైన రామచంద్రమూర్తి విగ్రహ ప్రతిష్టాపన ముఖ్యస్తులుగా గ్రామ ప్రజలు నన్ను ఎన్నుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఇంకా గ్రామ ప్రజల సహకారంతో పాటు ఎమ్మెల్యే మరియు ఎంపీ సహకారాలు అందిస్తే గ్రామంలో సీతారాములు దేవాలయం నిర్మిస్తామని సుభాన్ స్వామి మీడియా ముఖంగా తెలియజేశారు. వివిధ గ్రామాల నుండి వచ్చిన స్వాములు స్వామివారి గురించి వివరించడం, ఉపన్యాసాలు ఇచ్చారు. విగ్రహ ప్రతిష్ఠ ఆవరణలో వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం జరిపారు. ఎంజీ నైన్ న్యూస్ తో ఎమ్మిగనూరు రిపోర్టర్ నరసింహ ఆచారి.
గ్రామ పెద్దలకు, గ్రామ పిన్నలకు, భక్తాదులకు, భజన మండలికి అందరికీ మా యొక్క నమస్కారములు. శ్రీ శ్రీ సద్గురు మహాత్మ బడే సాహిబ్ స్వామి వారి పాద పద్మములకును, పాతిమాంబ పాద పద్మములకును, వాళ్ళ పీఠాధిపతి పాద పద్మములకును. ఇప్పుడు జరగబోయేది జరిగేది చూడండి, పరమాత్మ నిన్నట్టుంటి దేవనకొండ పోయి అక్కడ విగ్రహాలు తీసుకొని వచ్చినాడు. సీత రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను, శివలింగమును, నందీశ్వరిని, విఘ్నేశ్వరిని, మరి ఆంజనేయ స్వాముల వారిని ఈ యొక్క విగ్రహాలని ట్రాక్టర్ మీద తీసుకొని వచ్చి ఎంతో కష్టపడి గ్రామ పెద్దలు సుభాను మరి ఇటువంటి వాళ్ళు పోయి దాని కార్యక్రమం ముగించుకొని నిన్న తీసుకొని వచ్చి రాత్రి ధ్యానానివాసములో పెట్టి మరి మరుసటి రోజు జల నివాసములో పెట్టి దాన్ని పూర్తిగా చేసి ఈరోజు పీట మీద కూర్చొని మహానుభావులు సంకల్పం చేసి ప్రతిష్ఠ చేసి దాని తరమున యజ్ఞము యాగాలు చేసి ఎంతో కష్టపడి రా గ్రామ పెద్దలు ఆ యొక్క శుభాన్ని కలుపుకొని తేడా లేకుండా కుల మతము లేకుండా అందరూ ఒకటే అని ఈ కార్యముని జై అనిపించుకొని గ్రామ పెద్దలు గ్రామ పిన్నలు అందరూ కలిసి ఈ కార్యముని ఈ యొక్క గంజిలలో ఉండే మహాత్ములు మూడు పూలు ఆరు కాయలు కాయనని మాకు కూడా ఎంతో ఆనందంగా ఉందని మా కోరిక. ఎందుకంటే ఈ యొక్క గ్రామంలో మహాత్ములు ఉండరు కాబట్టే ఈ యొక్క బడిసావు తాతది ఎంతో పవిత్రంగా జరిగింది. తేడా లేకుండా మరి సంకల్పమయ్యి మరి సంకల్పమయ్యి చూడండి, మరి సంకల్పం ఏమైంది, తీసుకున్న రాముల వారిని పట్టాభిషేకం చెయ్యాలని ఓ కోరికతోని తేడా లేకుండగా కుల మతము లేకుండగా అందరూ ఒకటే అని ఈ కార్యముని జై అనిపించినారు. కాబట్టి వాళ్ళు వాళ్ళ కుటుంబము ఆయురారోగ్యం ఉండి ఈ యొక్క గ్రామములు కూడా ఆయురారోగ్యమునని మా కోరిక. జై శ్రీ హనుమాన్, జై శ్రీ హనుమాన్, జై శ్రీ హనుమాన్.
శ్రీరామ్. హిందూ బంధువులకు తెలియజేయడం ఏమనగా, పూర్వం కనీసం వందల సంవత్సరాల కాడ నుంచి గంజల్ల బడిశావప్ప తాత దరగని గోనెగండ్ల మండలం గంజలలో దరగ ఉండడం మనకందరికీ తెలుసు. అక్కడ పీఠాధిపతులలో ఒకరైన సుభాన్ తాత గారు మన హిందూ మతాన్ని గౌరవిస్తూ శ్రీరామచంద్రమూర్తిని ప్రతిష్ఠించాలని ఒక మహాయోగులైన జగదీష్ స్వామి వారిని, కృష్ణమూర్తి స్వామి గారిని పిలిచి ప్రతిష్ట చేయించి ఆయన తాత్కాలికమైన సీతారామ లక్ష్మణ.
మేము ఉరుసు అంటే సాయిబులది. మరి ఉరుసు అనే దాంట్లోనే మా దాంట్లో కొన్ని అర్థాలు ఉన్నాయి. హిందూ ముసల్మాన్ భాయ్ భాయ్ అనే విధంగా మేము ఒక రామ్ రహీం పూజ ఎలా జరుపుకుంటామంటే, మా తాత గంధంలో చూడాలి మీరు. గంధం మా తాత గంధం తీసుకొని వచ్చేటప్పుడు గొడుగులు ఉంటవి, శవరాలు ఉంటవి, ఎర్ర శాల ఉంటుంది, తెల్ల పటక ఉంటుంది, బత్తెంబరి ఉంటుంది. మరి పైన ఒక గంధం గిన్నె ఉంటుంది, దాంట్లో శ్రీమన్నారాయణ విష్ణు పాదాలు కూడా ఉంటుంది. అంటే రామ్ రహీం పూజ అంటే మహాత్మా బడే సాహిబ్ తాత దర్గా దగ్గర వచ్చి ఆయన సేవలో పాల్గొంటే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది.
ఎరుపు శ్రీమన్నారాయణునికి చిహ్నం, తెలుపు అల్లాకి చిహ్నం. మరి ఈ విధంగా మలీద అంటే అల్లా అల్లా స్వరూపం అని భావిస్తాము. అలాగే విష్ణు పాదాలు అంటే శ్రీమన్నారాయణ అని భావించి మేము ఆ విధంగా సేవా కార్యక్రమం జరుపుకుంటున్నాం. అందరం మేము మా మా ఉరుసుకి దాదాపు అంటే ఒక ఐదు ఆరు లక్షల జనాభా వస్తారు. అందరూ కూడా హలాల్ పద్ధతిలోనే జవ చేయించుకొని జీవహింస చేయరాదని మా తాత కూడా చెప్పినాడు. ఏదో జీవునికి అవసరము, సర్వ జీవరాశులల్లా ఏదో ఒక రోజు గతించిపోవాలనే విధంగా ఏదో అప్పుడు పెద్దలు అలాగే చేసినారు. కానీ మా తాత కూడా జీవహింస మహాపాపం అని కూడా చెప్పినాడు. అది ఎట్లంటే జీవుడేరా దేవుడు అని ఒక తత్వం పాడినాడు మా తాత. జీవుడేరా దేవుడు, ఏమే మనసా జీవనమూర్తిని మరిచేవు అంటే జీవి ఉండేదంటూనే దేవుడు ఉండాలని తెలుసుకునండి. ఏ ప్రాణాన్ని కూడా నొప్పేద్దండి, అన్ని అన్నిట్లో పరమాత్ముడు ఉండాలని తెలిసి నడచడమే మన పరమాత్మ, మనకు పరమాత్మ అని అర్థం కూడా అని చెప్పినాడు మా తాత. అదే విధంగా మేము జరుపుకుంటున్నాం. ఈ రోజుకి ఆ రోజుకి ఎప్పటికి కూడా ఇట్లే ఉంటాం. ఇదే విధంగా మేము కలిసిమెలిసి సేవ చేస్తాం. అల్లా స్వరూపంగా మేము చేస్తే వాళ్ళు వస్తారు, శ్రీహరి నామ స్వరూపంగా వాళ్ళు చేస్తే మేము పోతాం. మేమందరము ఒకటే జాతికి చెందిన వాళ్ళం, భేదాలే లేవు. మేమందరం భగవంతుని పిల్లలము, మాకు ఎటువంటి భేదాలు లేవనే భావన మాలో ఉంది. ఈలో దీంట్లో మేము ఏమన్నా తప్పు మాట్లాడింటే పెద్దలందరూ క్షమిస్తారని ఆశిస్తూ ఇంత.